Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో రిలీజ్ అయిన నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన వివరాల్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలైనటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని వివరంగా వీడియో రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో యాభై ఒకటి పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో ఉన్న పోస్టులు ఏంటి, ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అయిన అయితే శాలరీ ఎంత ఉండబోతుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా ఏడు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. పోస్టుల వివరాలు మరియు ఖాళీలు, వయసు తెలుసుకుందాం. మేనేజర్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీగా ఉంది. డిప్యూటీ మేనేజర్కి సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. అసిస్టెంట్ మేనేజర్కి సంబంధించి మూడు వేకెన్సీస్ ఉన్నాయి. ఆఫీసర్కి సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. మేనేజర్ ఉద్యోగాలకు అప్లై చేసుకున్న అభ్యర్థులు నలభై సంవత్సరాల లోపు ఉండాలి. డిప్యూటీ మేనేజర్ ఉద్యోగాలకు అప్లై చేసుకున్న అభ్యర్థులు ముప్పై ఏడు సంవత్సరాల లోపు ఉండాలి. అసిస్టెంట్ మేనేజర్ అప్లై చేసుకున్న అభ్యర్థులు ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. ఆఫీసర్ ఉద్యోగాలకు అప్లై చేసుకున్న అభ్యర్థులు ముప్పై సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. విద్యార్హతలు వచ్చేసి సిఏ కానీ సిఎంఏ కానీ లేదా two years full time M B A with specialization in finance with minimum sixty పర్సెంట్తో mass అయిన పాస్ అయిన వారు అప్లై చేసుకోండి. మరో పోస్టు ఇంజనీరింగ్ సంబంధించి, సీనియర్ ఇంజనీరింగ్ సంబంధించి ఇన్స్ట్రుమెంటేషన్లో ఎనిమిది వేకెన్సీస్ ఉన్నాయి. ఇంజనీరింగ్ ఉద్యోగాలకు ముప్పై సంవత్సరాల లోపల, సీనియర్ ఇంజనీరింగ్ ఉద్యోగాలకు ముప్పై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. వీటికి విద్యార్థులు వచ్చేసి full time regular engineering degree in instrumentation నుండి కంప్లీట్ చేసిన వారు అర్హులు. ఇంజనీరింగ్ మెకానికల్ విభాగం మరి ము ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. సీనియర్ ఇంజనీరింగ్ అయితే మెకానికల్ విభాగంలో ముప్పై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. ఎనిమిది వేకెన్సీస్ ఉన్నాయి. Full time regular engineering degree in mechanical నుండి అరవై శాతం మార్క్స్తో పాస్ అయి ఉండాలి. ఇంజనీరింగ్ కెమికల్ మరియు సీనియర్ ఇంజనీరింగ్ పోస్టులకు సంబంధించి పదకొండు వేకెన్సీస్ ఉన్నాయి. ఇంజనీరింగ్ అయితే ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. సీనియర్ ఇంజనీరింగ్ అయితే ముప్పై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. Full time regular engineering degree in chemical minimum sixty పర్సెంట్తో pass అయిన వారు అప్లై చేసుకోండి. ఇంజనీరింగ్ విభాగం మరియు సీనియర్ ఇంజనీరింగ్ విభాగంలో కెమికల్ డిపార్ట్మెంట్లో ఇంజనీరింగ్ అయితే ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. సీనియర్ ఇంజనీరింగ్ అయితే ముప్పై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. ఏడు వేకెన్సీస్ ఉన్నాయి. Full time regular engineering degree chemical విభాగాలు కంప్లీట్ చేసి ఉండాలి. ఇంజనీరింగ్ మరియు సీనియర్ ఇంజనీరింగ్ కెమికల్ అమోనియా విభాగంలో ఏడు వేకెన్సీస్ ఉన్నాయి. వీళ్ళు full time regular engineering degree chemical నుండి కంప్లీట్ చేసి ఉండాలి. వైస్ ప్రెసిడెంట్కి సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. యాభై మూడు సంవత్సరాల లోపు ఉండాలి. Full time regular engineering degree chemical chemical technology with sixty percent మార్క్స్తో complete అయిన వారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి హిందుస్థాన్ ఉర్వరక్ Rasayan limited నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ ఈ విధంగా ఉంటుంది. వైస్ ప్రెసిడెంట్కు లక్ష ఇరవై వేలు, మేనేజర్కు డెబ్బై వేలు, డిప్యూటీ మేనేజర్కు అరవై వేలు, అసిస్టెంట్ మేనేజర్కు యాభై వేలు, సీనియర్ ఇంజనీర్కు నలభై ఐదు వేలు, ఇంజనీరింగ్ ఆఫీసర్కు నలభై వేల శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకునే ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఒకసారి తెలుసుకుందాం. Last date of submission application ఇరవై తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను నోటిఫికేషన్కి సంబంధించిన పీడిఎఫ్ లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ క్లిక్ చేసి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని చదువుకోగలరు. ఇలాంటి మరిన్ని నోటిఫికేషన్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేయండి. Thank you for watching.